Hi friends, welcome to Satish Maths class. మనము Factorial గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. ఇక్కడ 9 Factorial exclamatory, దీన్ని ఏ విధంగా రాస్తారు? 9 8 7 6 5 4 3 2 into 1 ఈ విధంగా రాస్తాము. ఇక్కడ ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకవేళ క్వశ్చన్ గిన ఈ విధంగా ఇచ్చారనుకోండి, 2 ఫ్యాక్టోరియల్స్, అప్పుడు ఏ విధంగా చేయాలి? అలాంటప్పుడు ఏం చేయాలంటే 9 ఫ్యాక్టోరియల్కి ఈ విధంగా రాస్తాము. ఇక్కడ ఇంకొకటి ఏం గుర్తు ఇచ్చారంటే ఒకటి స్కిప్ చేయవలసి ఉంటుంది. ర్యాండమ్గా కాదు, 1 by 1 skip చేయాల్సి ఉంటుంది. ఇక్కడ 9 యాజ్ టీజ్గా రాసుకుంటాము, ఇంటూ ఇది స్కిప్ చేస్తాము 7 ఇంటూ 6 స్కిప్ చేస్తాము 5 ఇంటూ 4 స్కిప్ చేస్తాము 3 ఇంటూ 2 స్కిప్ చేస్తాము 1. ఇక్కడి వరకు బాగానే ఉంది. ఇంకొకటి క్వశ్చన్ వచ్చిందనుకోండి, 3 టైమ్స్ ఇలా ఇచ్చారనుకోండి, దీని ఆన్సర్ ఎలా వస్తుంది? ఇక్కడ ఈ రెండు ఇచ్చారు కాబట్టి 9 Factorial తర్వాత ఇది యాజ్ టీజ్గా రాస్తాము. ఇక్కడ 2 ఇచ్చారు కాబట్టి ఇక్కడ 2 అనేది స్కిప్ చేయాలి. ఇక్కడ 2 2 నెంబర్స్ అనేది స్కిప్ చేయాలి. ఆ విధంగా రాస్తే ఏ విధంగా ఏమొస్తుంది? 9 ఇంటూ 8 7 అనేది స్కిప్ చేస్తాము, 6 ఇంటూ 5 4 స్కిప్ చేస్తాము, నెక్స్ట్ 3 నెక్స్ట్ 2 1 అనేది స్కిప్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఒకవేళ మనకి ఈ విధంగా ఇచ్చారనుకోండి, ఎగ్జామ్లో 3 టైమ్స్ ఇచ్చారనుకోండి, ఫస్ట్ 9 Factorial యాస్టీస్గా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా స్కిప్ చేయాల్సి అనేది చూసుకుందాము. ఇక్కడ 3 ఎల్లో వస్తాయి. ఈ విధంగా ఇచ్చినప్పుడు ఇక్కడ 3 ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి మనకు ఇక్కడ 3 అనేది స్కిప్ చేయాలి, 3 నెంబర్స్ అనేది స్కిప్ చేయాలి. ఆ విధంగా చేస్తే ఆన్సర్ ఏ విధంగా వస్తుందంటే 9 ఇంటూ 3 నెంబర్స్ స్కిప్ చేస్తాం, 5 ఇంటూ నెక్స్ట్ 3 నెంబర్స్ స్కిప్ చేస్తాం, 4 3 2 అనేది స్కిప్ చేస్తాం, ఇంటూ 1. ఈ విధంగా అయితే ఆన్సర్ వస్తుంది. ఇక్కడ మనం చేసింది మరొకసారి రివిజన్ చేద్దాము. 9 Factorial అంటే 9 to 1 రాసుకున్నాము. నెక్స్ట్ 9 2 ఫ్యాక్టోరియల్స్ అంటే 9 ఫ్యాక్టోరియల్ యాజ్ it ఈస్గా ఉంటుంది. ఇక్కడ ఒకటి ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఒక నెంబర్ అనేది స్కిప్ చేసుకున్నాం. 9 8 అనేది స్కిప్ చేసాము, 7 యాజ్ it ఈస్గా వస్తుంది. నెక్స్ట్ 6 స్కిప్ చేసాము, 5 ఈ విధంగా రాసుకున్నాం. 9 ఫ్యాక్టోరియల్ డబల్ ఫ్యాక్టోరియల్స్ ఈ విధంగా 3 సింబల్స్ ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ 2 ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి 2 నెంబర్స్ స్కిప్ చేయవలసి వస్తుంది. ఇక్కడ 3 అనేవి ఎక్స్ట్రా వచ్చింది, 9 ఫ్యాక్టోరియల్ తర్వాత 3 సింబల్స్ అనేది ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇక్కడ 3 నెంబర్స్ అనేది స్కిప్ చేస్తాము. ఫస్ట్ నెంబర్ యాజ్ it ఈస్గా రాసుకుంటాం, నెక్స్ట్ నెంబర్స్ వచ్చేసి 3 నెంబర్స్ అనేది స్కిప్ చేస్తాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.